అందరికీ నమస్కారం అండి. మరమరాలతో ఎక్కువగా మిక్సర్లు, చాట్లు చేసుకుంటుంటాం. ఈరోజు అత్యంత పాపులర్ అయిన మంచూరియాని మనం మరమరాలతో చేసుకుందామండి. స్వీటు, స్పైసీ, ట్యాంగీ సాసులతో వేసి చేసిన మరమరాల మంచూరియాని ఒక పదంటే పదిహేను నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఏమీ లేనప్పుడు కూడా తయారు చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి. అంత రుచిగా ఉన్న ఈ మరమరాల మంచూరియాకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఒక రెండు కప్పుల మరమరాలు తీసుకుని దాన్ని ఒక జల్లెడలో కానీ ఇలా స్ట్రైనర్లో కానీ వేసి జల్లించుకొని ఒక మిక్సీ జార్లో వేసి బరకగా పౌడర్ చేసుకుందాం. ఇంకొక విధానంగా నీటిలో ఈ రెండు కప్పులు మరమరాలని నానబెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మొత్తం నీరంతా పిండి చేత్తో క్రష్ చేసుకున్న ఈ మంచూరియా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీలో వేసి కొద్దిగా రవ్వ రవ్వగా ఉండేలాగా మిక్సీ చేసుకుందాం. ఇలా తయారైన ఈ మరమరాల పొడిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి బైండింగ్ గురించి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని అలానే ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకుందామండి. పుల్లటి పెరుగు వేయకండి, కొంచెం స్వీట్గా ఉన్నది వేసుకుంటే బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు ఈ బాల్స్ వరకే వేసుకుందామండి, తర్వాత సాసులో కూడా వేసుకోవాలి. అలానే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కొద్ది కొద్దిగా తీసుకుని తరిగిన ఈ గ్రీన్స్ అన్నీ వేసుకుని పెరుగంతా రవ్వ మరమరాలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిసి క్రంబల్ అయిన దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె కూడా వేసానండి, సాఫ్ట్గా ఉండటానికి. ఇంకా మెత్తగా ఉండటానికి ఒక అర స్పూను బేకింగ్ సోడా వేసి వీటిని బాగా కలుపుకుందామండి. ఇప్పటి వరకు తడిగా ఉంది ఉప్మా రవ్వ, ఎన్ని నీళ్ళు వేసినా పీల్చేస్తుంది కనుక నీరంతా కొద్దిగా పోయి డ్రై అయిందండి. ఇప్పుడు దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కానీ రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు కానీ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. దీంతో ఒక మెత్తటి ముద్దలాగా బాగా కలుపుకుందాం, మొత్తం బాగా కలిసేలాగా. ఇలా తయారైన ఈ మరమరాల ముద్ద మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం.
పది నిమిషాలకి కొంచెం ఫర్మెంట్ అయ్యి పొంగిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాం. చాలా చిన్నవి చేయండి, మనం ఉడికిచ్చేటప్పుడు కొంచెం పెద్దవి అవుతాయి. ఇలా తయారైన వాటిని నేను స్టవ్ మీద ఒక పాన్ ముందే పెట్టి నీళ్లు వేసి వేడి చేశానండి. మరుగుతున్న నీటిలో ఒక స్టీమర్లో ఈ మంచూరియా బాల్స్ అన్నీ వేసి స్టీమ్ చేసుకుందాం ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల సేపు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా పెద్దగా అయిన ఈ మంచూరియా బాల్స్ రెడీ అయినాయండి. వీటిని తీసి చల్లారడానికి పక్కన ఉంచుకుందాం. పట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా ఉన్న ఈ మంచూరియా బాల్స్ తయారైపోయి కదండి. ఇప్పుడు వీటికి మసాలా తయారు చేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు క్యాప్సికమ్, ఒక చిన్న క్యారెట్ తురిమింది, ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తురిమింది, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తురిమినవి, ఒక ఐదు బీన్స్ సన్నగా తురిమినవి, చిన్న క్యాబేజ్ ముక్క సన్నగా తరిగింది, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగింది పక్కన పెట్టుకుందామండి తరిగి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దానిలో మూడు టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గార్లిక్ పౌడర్, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వేసి కొద్దిసేపు వేయించుకుందాం. గార్లిక్ పౌడర్ లేకపోతే ఒక ఆరేడు వెల్లుల్లి రేకలు సన్నగా తరిగినవి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిలో ఉల్లి ముక్కలు, క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ తురుము అన్నీ వేసి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద బాగా వేయించుకుందాం. మరీ బాగా ఉడికిపోయేలాగా ఉడికించకండి, కొంచెం క్రంచి క్రంచీగా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. రెండు నిమిషాలకి బాగా మగ్గి దగ్గరగా తిన్నదాన్ని లోలో పెట్టేసుకుందామండి ఫ్లేమ్ అంతాను. ఇప్పుడు ఈ కూరకు సరిపడినంత ఉప్పు వేసి మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇచ్చి దానిలో ఒక స్పూను నూనె వేసి ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుని నువ్వులు కొద్దిసేపు వేగి క్రాకలు అవుతున్న వరకు ఉంచి మొత్తం ఈ కూర ముక్కల్లో కలిపేసుకుని ఇంకొక సెకండ్ పార్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత సాసులు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఆయిల్, ఒక స్పూన్ సోయా సాస్, రెండు టేబుల్ స్పూన్లు టమాటో కెచప్, ఉడికించిన మరమరాల బాల్స్ అన్నిటినీ వేసుకుని ఈ సాసులో బాగా కలిసేలాగా కలుపుకుందాం. మొదటిగా నా ఛానల్ చూసే వాళ్ళకి నేను చేసిన వంటలు నచ్చినట్లయితే ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ తయారు చేసుకొని తినొచ్చండి. చాలా రుచిగా ఉండే ఈ మరమరాల మంచూరియా మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ప్లేటింగ్ చేసుకుందామండి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి వీటన్నింటినీ వేసి పొట్టు తీసిన వేరుశెనగ గింజలతో గార్నిష్ చేసుకుందామండి. కావాలనుకుంటే మన దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వాటిని కూడా సన్నగా తరిగి వేసుకోండి. వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉన్న ఈ మరమరాల మంచూరియాలు చాలా ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. మళ్ళీ కావాలని కూడా అడుగుతారు. అంత ఈజీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.